ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. దేని చేతైతే బ్రహ్మాదులంతా కూడా బ్రహ్మాండము అనేటువంటి ఆసనమునందు ప్రతిమలలాగానే గావింపబడుతూ ఉన్నారు, విష్ణువులు మొదలైనటువంటి వారి చేత మరి క్రీడా కందుకాల వలె ఆటబంతులులాగా ఆకాశమునందు యుద్ధము మొదలైన వ్యవహారాల యందు ప్రవర్తింపజేయబడుచూ ఉన్నారు. మరి ఏదైతే ఏ మహారుద్రులైతే ఉన్నారో ఆ మహారుద్రులను కూడా భక్షించి వైచేసి వేసిందో అట్టి కల్పరూపమైనటువంటి కాలమునందు ఓ జీవితాశ, నీవేళ నా ఎదుట ఇంకా విజృంభిస్తూ ఉన్నావు అని జనకుడు వాపోవుచు, అంతేకాదు దినాలు నిరంతరము అంటే రోజులు రోజు వస్తూ ఉన్నవి పోతూ ఉన్నవి, కానీ దోషరహితమైన మాలిన్యరహితమైన కలంకరహితమైన ఆనందరూపమైనటువంటి సద్వస్తువు లభించిన రోజు ఒక్కటైనా నేటి వరకు ఈ రోజు వరకు కూడా నేను చూడలేదు అని అనుకుంటూ, అంతేకాదు ఏ సరస్సులైతే ఉన్నవో ఆ సరస్సునందు సారస పక్షుల్లాగానే జనులందరి చిత్తమునందు కూడా భోగాలే స్ఫురిస్తూ ఉన్నవి కానీ ఎప్పటికీ కూడా ఆత్మ సాక్షాత్కారము అనేటువంటిది కలగడం లేదు కదా. కష్టాత్ కష్టతరం ప్రాప్తో దుఃఖ దుఃఖతరంగతః అద్యాపిన విరక్తోస్మి హాదింగ్మామధమాశయం. అల్ప కష్టాల నుండి అధికమైన కష్టాలకు, మరి తక్కువ దుఃఖం నుండి ఎక్కువగా ఉన్న దుఃఖం కోసం ప్రాప్తి పొందుతూ ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా సంసారము పట్ల మనకి విరక్తి అనేటువంటిది కాకుండా ఉన్నాను నేను అని జనకుడు బాధపడుతూ, ఆహా అధమ చిత్తుడు నగు నాకు ఈ నాకు ధిక్కారమకుగాక ప్రతి దానిని కూడా నేను ఈ విధంగా మరి దేనిని కూడా విలువైన దానిని నేను గ్రహించలేకపోతూ ఉన్నాను. ఏ విధంగా చిన్న కష్టము నుండి పెద్ద కష్టము, అల్ప సుఖము నుండి అధిక సుఖము పొందుతూ ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా సంసారం పట్ల నేను విరక్తుడనే కాలేదు. ఏంటి అంటే ఆహా అధమ చిత్తుడను నేను, తెలివి తక్కువ వాడను కాబట్టి నా యొక్క అధమ చిత్తతకు నాకు ధిక్కారమగుగాక అని బాధపడుతూ ఏషు ఏషు దృఢాబద్ధ భావన భవ్యవస్తుషు తాని తాని వినష్టాని దృష్టాని కిమిహోత్తమం. ఏ ఏ రమణీయ పదార్థాలైతే ఉన్నవో వాటి యందు నేను దృఢమైనటువంటి ప్రీతి కలిగి ఉన్నాను, అటువంటివన్నీ కూడా నశించిపోయినవి. ఏ రమణీయంగా ఎంత ఆహ్లాదంగా కనబడేటువంటి ఏ పదార్థాల యందు ఎంత ఆశ కలిగి ఉన్నానో అవన్నీ కూడా నశించినవి. ఇక ఈ ప్రపంచమున చిరస్థాయియగు మరి స్థిరమైనటువంటి వస్తువు ఎక్కడ ఉన్నదో దానిని గురించి తెలియజేయుము అని చెబుతూ ఏ ఏ రమణీయ పదార్థాల యందు నేను మహాప్రీతి కలిగి ఉన్నానో అవన్నీ కూడా నశించిపోయినవి. ఇక ఈ దృశ్య ప్రపంచమున చిరస్థాయి అయినటువంటి ఉత్తమమైన వస్తువు ఏదైనా ఉన్నదా? ఏది లేదు అనేటువంటి అర్థమే స్ఫురిస్తూ ఉన్నది. యన్మధ్యే యచ్చ పర్యంతే యథాపాతే మనోరమం సర్వమేవ పవిత్రం తద్వినాశ మేధ్య దూషితం. అంటే మధ్యకాలమున రమణీయమగు వయస్సును, అంతమున రమణీయమగు యాగాదులను అవిచారము చేత అంటే విచారము లేని కారణము చేత మరి రమణీయమైనటువంటి విషయాదులు వినాశము అనే మాలిన్యము చేత దూషితాలే అవుతూ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా అపవిత్రాలే అని తలుస్తూ ఏదైతే మధ్యకాలమందు ఏదైతే అంతమందు ఏది విచారింపని కారణం చేత మనోహరంగానే తోస్తూ ఉంటుంది. అదంతా కూడా అంటే ఆ విషయాదులన్నీ కూడా వినాశము అనేటువంటి మలము చేత దూషితమై ఉంటుంది. అందుకే అది అపవిత్రమైనది అని తెలియజేస్తూ ఏషు ఏషు పదార్థేషు ధృతిం బధ్నామి మానవః తేషు తేష్వివ తస్యాయం దృష్టో నా దృష్టో నాసో దయో భృశం. ఏ ఏ పదార్థాల యందు మనుజుడు తన యొక్క విశ్వాసాన్ని దాని యందే బంధించుకొని ఉంటున్నాడో ఆ పదార్థాల యందే తరచూ కూడా దుఃఖమే వానికి కలుగుతూ ఉంటుంది. వాటిని మరి ఆ దుఃఖమే వానికి కలుగుతూ ఉండడం అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాం కదా. అంటే ఏ ఏ పదార్థాల ఎందైతే మనుజుడు తన యొక్క నమ్మిక విశ్వాసము అనే దానితో బంధింపబడి ఉన్నాడో, తనకు తానే బంధించుకొనుచూ ఉన్నాడో, మరి ఆ పదార్థాల యందు ఎల్లప్పుడూ కూడా దుఃఖమే అతనికి కలుగుతూ ఉంటుంది. ఆ విషయం మనమందరం చూస్తూనే ఉన్నాము అని చెబుతూ జడ స్వభావులైనటువంటి జీవులు ఈ ప్రపంచమున ఏ విధంగానంటే లోభాలతో కూడి ప్రతి దినము కూడా అధిక పాపయుతంతో కూడుకొని, అధికమైనటువంటి క్రూరత్వాలతో కూడుకొని అధికమైన దుఃఖాన్నే పుట్టించేటువంటి స్థితినే పొందుతూ ఉన్నారు. కాబట్టి అజ్ఞాన అజ్ఞానైకహతో బాల్యే యవనో మదనాహత శేషే కళత్ర చింతార్తః కిం కరోతి కదా జడః. జడ స్వభావులకు ఈ జీవులు బాల్యకాలమునందు అజ్ఞానము చేతను, యవన కాలమందు మన్మధుని చేతను, కోరికల చేతను, అదే ముసలితనమునందు కుటుంబ చింతన చేతను బాధపడుతూ పీడితులగుతూ ఉన్నారు. ఇంకా ఎప్పుడు తమ గురించి తమను ఉద్ధరించుకోవడానికి ప్రయత్నిస్తారు అంటే మనుజుడైన వాడు బాల్యకాలంలో కేవలం అజ్ఞానము చేత బాధింపబడుతూ, యవన కాలమునందు కోరికలు మన్మదావేశము చేత బాధింపబడుతూ, వార్ధక్యమున అంటే ముసలితనమునందు కుటుంబం యొక్క చింతన చేత పీడింపబడుతూ ఉన్నాడు. ఇంకా అటి అటువంటి మూఢుడు లేదా జడుడు తన యొక్క ఉద్ధరణము ఉద్ధారాన్ని గురించి ఎప్పుడు ప్రయత్నం చేస్తాడు? అది ఎప్పటికి సాధ్యమవుతుంది? ఆగమాపాయి విరసం దశ వైషమ్య దూషితం అసారసారం సంసారం కిం తత్పశ్యతి దుర్మతి. ఆద్యంతములందు కూడా అసద్రూపమును, ఆది అంతములయందు కూడా అసద్రూపమును, భోగకాలమందైతే విరసమును, దారిద్ర్య రోగ వార్ధక్యాదుల చేత అంటే దారిద్ర్య ఆర్థిక లోపము కానీ లేదా రోగాలతో కానీ లేదా ముసలితనాలతో కానీ దూషితమై అంటే దాని చేత బాధింపబడుతూ అసారమై ఉన్నప్పటికీ కూడా సారయుతంగా ఎంచబడుతూ ఉంటుంది. అది అయినటువంటి ఈ సంసారమునందు దుర్బుద్ధి ఎలాతో దుర్బుద్ధి ఎలా వీక్షించుచున్నాడు? దాని పట్ల అంత ప్రేమతో ఎలా దుర్బుద్ధి పుట్టింది, ఎలా చూస్తూ ఉన్నాడు అంటే ఆది అంతాలయందు కూడా అసత్తయే ఉన్నది, భోగకాలాలయందు రసహీనమయ్యే ఉన్నది, దారిద్ర్యము రోగము ముసలితనము మొదలైన విషమకరమైన కష్టతరమైన దశల చేత దూషితమై ఉన్నది. అయినప్పటికీ కూడా అపారమైనను అంటే దాని యందు బాధలు అనేటువంటిది అపారవారంగా ఉన్నప్పటికీ పోనీది సార వస్తువా? కాదు, అసారమే అయి ఉన్నది. అసారమే అయి ఉన్నప్పటికీ కూడా అజ్ఞాన కారణము చేత సారభూతంగా గ్రహింపబడుతూ ఉంటుంది. ఇది చాలా సత్య వస్తువు, సారమైన వస్తువు అన్నట్లుగానే ఈ సంసారాన్ని దుర్బుద్ధితో ఎలాగాంచ ఇది ఎలా చూడకుండా ఉన్నాడు? దీని యొక్క నిజతత్వాన్ని ఎవడు గ్రహించకుండా ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు రాజసూయాశ్వమేధాద్వైరిష్ట్వ యజ్ఞశతైరపి మహాకల్పం త్యామప్యంశం స్వర్గం ప్రాప్నోతి నాధికం. అంటే రాజసూయము, అశ్వమేధము మొదలైనటువంటి అనేక యజ్ఞాలను చేయడం చేత కూడా బ్రహ్మాదులకు మహాకాలమందలి క్షణ మరి క్షణమాత్ర రూపమే అయినటువంటి స్వర్గమే ప్రాప్తిస్తుంది. కానీ అంతకంటే అధికముగా మరేదీ లేదు కదా. అంటే స్వర్గం ప్రాప్తించాలంటే అది క్షణికమే. అది రాజసూయ యాగము, అశ్వమేధ యాగము ఇటువంటివి వందల కొలది యజ్ఞాలను చేసినప్పుడు అంటే బ్రహ్మ, మిగిలిన దేవతలు, ఇంద్రుడు వీళ్ళందరికీ కూడా భోగ్యమైన మరి వారు అనుభవించేటువంటి మహాకల్పాంతం వరకైనా సరే స్వర్గం సంప్రాప్తిస్తుంది. కానీ అంతకంటే అధికముగా ఏమీ లేదు, ఏమీ కాదు. అదియో అనంతకాలమందు క్షణకాల భోగ్యప్రాయమై అల్పమైనదే అవుతుంది కదా అని తెలియజేస్తూ, ఇక ఆపదయును దృష్టభ్రమరాన్ని పీడింపనటువంటి పీడింపని స్వర్గ ప్రదేశము భూమిపై కానీ పాతాళమును కానీ ఎక్కడున్నది అంటే స్వర్గమందును అసురాదుల యొక్క బాధ చేత దుఃఖం కలుగుతూనే ఉంటుంది కదా. అంటే రాక్షసులు దేవతలు కూడా ఎల్లవేళలా వైరభావంతో యుద్ధాలు చేసుకోవడం, పారిపోవడం, ఒకరి మీద ఒకరు గెలవడం అనేటువంటి దుఃఖం అనేటువంటిది కలుగుతూనే ఉన్నది కదా. కాబట్టి స్వచిత్తము అనేటువంటి బిలమునందు సర్పాలను, శరీరము అనేటువంటి భూమిపైన పత్రాలు లాగానే శారీరకమైన మానసికమైన వ్యాధులు ఎలా నివారించబడతాయి, ఎలా వాటిని శాశ్వతంగా పరిష్కరించబడతాయి? సతో సత్తా స్థితా మూర్ధ్ని మూర్ధ్ని రమ్యేశ్వరం యథా సుఖేషు మూర్ధ్ని దుఃఖాని కిమేకం సంశ్రయామ్యహం. ఈ వర్తమాన జగంబు యొక్క శిరముపై నాశం నాశము అవశ్యం నెలకొని ఉన్నది. అంతేకాదు రమణీయ వస్తువుల యందు కూడా మనకి అరమ్యత్వము అనేటువంటిది, సుఖముల యందు కూడా దుఃఖాలను వ్యవస్థితాలై ఉన్నవి. ఆ విధంగా ఉన్నప్పుడు దుఃఖము లేని దానిని నేను ఆశ్రయించేదను. అంటే ఈ వర్తమాన దృశ్యం యొక్క శిరస్సు మీద మరి వినాశము వినాశము వినాశమున్నో రమణీయ పదార్థాల శిరస్సు మీదే ఉన్నాయి. అంటే మనం ఇప్పుడు అనుభవించేటువంటి ఈ యొక్క వర్తమాన దృశ్యం యొక్క నెత్తి మీద వినాశమే ఉంది. రమణీయ పదార్థాల యొక్క శిరస్సుపై ఏమున్నది అంటే రమణీయత్వము లేనటువంటిది, వికారముతో కూడుకున్నటువంటిదే ఉన్నది. సుఖము అనబడేటువంటి దాని నెత్తి మీద ఏమున్నది? దుఃఖము అనేది తిష్ట వేసుకొని ఉన్నవి. కాబట్టి శాశ్వతమై దుఃఖరహితమై ఏ పదార్థమును నేను ఆశ్రయించుదును? జాయంతే చ మ్రియంతే చ ప్రాకృతాః క్షుద్రజంతవః ధరాతైరేవ నీరంధ్ర దుర్లభాః సాధు సాధవః. ప్రాకృత స్వభావులు అయిన క్షుద్రజీవులు అనేకులు జన్మిస్తూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. ఇట్టి వారి చేత ఈ జగత్తంతా కూడా నిండిపోయి ఉన్నది, పరిపూర్ణమై ఉన్నది. కానీ ఉత్తములు అయినటువంటి మహాత్ములు ఇక్కడ మిగుల చూడగా అస్సలు అరుదుగానే ఉన్నారు అని చెబుతూ ప్రాకృత స్వభావము కలిగినటువంటి వారు అంటే అజ్ఞాన స్వభావము కలిగిన క్షుద్రజీవులు అనేకులు పుట్టుచూనే ఉన్నారు, చస్తూనే ఉన్నారు. అటువంటి వారి చేత ఈ భూలోకము నిండిపోయి నిబిడీకృతమై ఉన్నది. కానీ గొప్పవారైనటువంటి మహనీయులైనటువంటి ఉత్తములకు సాధు మహాత్ములు అతి దుర్లభములై ఉన్నారు, వారు చాలా తక్కువగా ఉన్నారు అనే చెబుతూ నీలోత్పలాలి నయనాః పరమ ప్రేమ భూషణాః హాసాయైవ విలాసిన్యః క్షణభంగితయా స్థితాః. నల్ల కలువల వంటి తుమ్మెదలను పోలినటువంటి నేత్రములు కలిగిన వారు, ప్రేమాధిక్యము అనే ఆభూషణాలను ధరించిన వారు అగు విలాసినులు క్షణభంగురత్వ కారణం చేత కేవలము హాస్యపాత్రులే అవుతూ ఉన్నారు. ఏ విధంగా నల్ల కలువ కమలముల వంటి అంటే నల్ల కలువల్లాంటి నేత్రాలు కలిగిన వారు, చెంచల నేత్రాలు, అంతేకాక మిగుల అనురాగము అనేటువంటి అలంకారాలను ధరించినటువంటి వారు, విలాసవతులైనటువంటి స్త్రీలు క్షణభంగురాలే అవుతూ ఉన్నవి కదా. మరి వారు ఈ నశించిపోయేటువంటి విషయాలలో వారు హాస్యాస్పదులే అయి ఉన్నారు అని చెబుతూ ఏషాం నిమేషణోన్మయి జగతాం ప్రళయోదయో తాదృశా పురుషాః సంతి మాదృశాం గణనైవక. ఎవరైతే కను తెరయుట చేతనే జగంబులు ఉద్భవించుచు కనులు మూయుట చేతనే విలయము పొందుచూ ఉన్నవో అట్టి మహామహులు కూడా నశింపగా ఇంకా అస్మదాదులు గురించి మనం వచించడానికి సాధ్యంగా, వారి గురించి మనం చెప్పడానికి అసలు సాధ్యంగా ఉంటుందా? ఉండదు. ఏ విధంగా అంటే ఎవరైతే కనురెప్ప అంటే కళ్ళు తెరవడంతో జగత్తు యొక్క సృష్టి జరుగుతూ ఉంటుంది. మూయటం చేతనే జగత్తు యొక్క ప్రళయం కూడా సంభవిస్తూ ఉంటుంది. అట్టి మహామహులు యొక్క పూర్వపు బ్రహ్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడేరి అంటే వాళ్ళు కూడా కాలగర్భంలో, అంటే బ్రహ్మ యొక్క కనులు మూయగానే ప్రళయమని, బ్రహ్మ కనులు తెరవగానే సృజన కార్యక్రమం ప్రారంభమని ఈ విధంగా చెప్పుకునేటువంటి ఆ బ్రహ్మాదులు సైతం ఇప్పుడేరి వాళ్ళు కూడా కాలగర్భంలో విలీనులైపోయారు కదా, కలిసిపోయారు కదా. అట్టివారే లేనప్పుడు ఇక మా బోంట్ల వారి యొక్క లెక్క ఏమిటి, లేదు కదా అని చెబుతూ సంతి రమ్యత సంతి రమ్యత దా రాద్రమ్య సుస్థిరాదవో సుస్థిరాః చింతాపర్య వసానేయం పదార్థ శ్రీః కిమీహసే. మిక్కిలి రమణీయములైనటువంటి స్థిరములు కలిగిన పదార్థాలు గలవు, కానీ వాటన్నింటి యొక్క పర్యవసానమేంటి అంటే సంపాదించడం, వాటిని రక్షించడం, వాటిని ఉపయోగించుకోవడం, వాటి గురించి చింత చేయడమే అవుతూ ఉంటుంది. దీనిని ఎలా సంపాదించాలి, దానిని ఎలా రక్షించాలి, దానిని ఎలా వినియోగం చేయాలి అనేటువంటి, దానిని ఇంకా ఎలా అభివృద్ధి చెందించాలి అనేటువంటి చింతలు ఇచ్చేటువంటిదే అవుతుంది దాని యొక్క పర్యవసానం. అంటే ఏంటది, మనకు కంటికి ఇంపుగా ఆహ్లాదకరంగా అవసరం ప పరంగా కనబడేటువంటి స్థిరమైనటువంటి పదార్థాలు అన్నీ ఇలాగే కనబడతాయి. ఆ విధంగా అయినట్లయితే ఓ చిత్తమా, వానిని ఇంకా నీవేలా ఆశిస్తూ ఉన్నావు? అత్యంత రమణీయములైనటువంటి అత్యంత స్థిరములైనట్టి పదార్థాలు అనేకాలు ఉన్నాయి, కానీ వాటినన్నింటి యొక్క కడమస్థానం దాని యొక్క పర్యవసానం ఏంటి అంటే ఆర్జన, రక్షణ, వినియోగము. వీటి వలన చింతయే తప్ప ఈ చింత ఏంటి, దుఃఖానికే కదా కారణమవుతుంది అని తెలియజేస్తూ, కాబట్టి ఓ చిత్తమా, అట్టి పదార్థాలను నీవు ఎలా కోరుతూ ఉన్నావు, ఎందుకు వాంఛిస్తూ ఉన్నావు? సంపదశ్చ విచిత్ర యాస్తాశ్చ చిత్తేన సంయతాః తత్త అపి మహారంభ హన్యమంతే హంతమన్యే మహాపదః. విచిత్రములైన అనేక సంపదలను చిత్తము అత్యధికంగా తలస్తూ ఉంటుంది. అలా తలంచినప్పటికీ అశ్వరత్వ కారణము చేత, అది స్థిరత్వము లేని కారణం చేత వాటిని మహాపద రూపంగానే నేను ఎంచుచూ ఉన్నాను. ఎలాగంటే విచిత్రములైనటువంటి ధనము కానీ, ధార అంటే భార్య కానీ, బంధువులు కానీ, సంపదలు కానీ చిత్తం గొప్పగా తలస్తుందో అది పొరపాటే. అలా తలంచడం ఎలాగంటే అవి ఆరంభంలో చాలా గొప్పగా అనిపిస్తుంది, సుఖంగానూ తోస్తుంది, చివరకు దుఃఖాన్నే ఇస్తూ దుఃఖాన్నే మిగిలిస్తూ అశ్వరములై పర్యవసించడం బట్టి వానిని మనం మహాపదలుగానే భావిస్తూ భావించవలయు.
అని చెబుతూ, అంతేకాదు ఆపదోపి విచిత్రాయాస్తాశ్చేన్మని మనసి సమ్మతాః తత్తా అపి మహారంభ మన్యే మనసి సంపద. దారిద్ర్య బంధు వినాశాలు ఇవన్నీ ఆపదలే. అంటే దారిద్ర్యము కానీ బంధువు న బంధువులు నశించడం కానీ ఇవన్నీ ఆపదలే. ఇవన్నీ కూడా సాధు సంగ తీర్థ తపాదులకు కారణమై ఈ ఆపదలు ఏం చేస్తాయి? విరక్తి కలిగిస్తాయి. అప్పుడు సాధువులను దర్శించడము, సాధు సంఘాలకి మరి సేవ చేయడము, తీర్థ పుణ్యతీర్థాలలో స్నానాలు చేయడము, మరి అక్కడే మనసు శాంతించే నిమిత్తం తపస్సులు చేయటము, వీటన్నిటికీ కూడా కారణమవుతుంది. అలా కారణమై వివేకము వైరాగ్యాదులకు కూడా సాధనభూతనాలే అవుతూ ఉన్నాయి. అప్పుడు ఏమవుతుంది? ఈ యొక్క సాధు సంఘ సేవ, పుణ్యతీర్థాలు పుణ్యక్షేత్రాలు సందర్శించి వాటి యందు తమ యొక్క అపవిత్రను నశింపజేసుకొని తపస్సు చేస్తూ అజ్ఞానానికి దూరమై ఉన్న కారణం చేత వివేకము అనేటువంటిది అలవడుతుంది. వివేకము చేత విరక్తి జనిస్తుంది. ఏ అస్థిర పదార్థం ఉన్నదో దాని యందు విరక్తి కలిగిపోతుంది. ఆ కలగడానికి సాధనభూతనాలు అయినటువంటి వాటిని సంపదలుగా నేను భావిస్తూ ఉన్నాను, అంతేకాని ఇతరమైనటువంటివి కావు అని చెబుతూ, ఎలాగంటే విచిత్రములైనటువంటి ఆపదలను సాధు సంఘ తీర్థాదుల యొక్క ప్రాప్తి ద్వారా శ్రేయమే అని మనసు తలంచినప్పటికీ అది సత్యము. ఎలాగంటే అవి వైరాగ్యము మొదలైనవి పుట్టడం చేత అవి సంపదలని నేను భావిస్తూ ఉన్నాను. ఎప్పుడైతే విరక్తి కలుగుతుందో విరక్తి ద్వారా వాడు జ్ఞాన మార్గాన్ని మరి అనుసరించి ఆ ప్రకారం పరమాత్మను వాడు మరి పొందుతాడు అని ఆ విషయం అందుకని వస్తుంది. కాబట్టి ఇది సంపదలే, వైరాగ్యము అనేటువంటివి పుట్టడం, జ్ఞానం కలగడం అనేటువంటివి సంపదలుగానే నేను భావిస్తూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు సముద్రమందు ప్రతిబింబించిన చంద్రునిలాగానే క్షణభంగురమున మనస్సు యొక్క వివర్త మాత్రమునగు ఈ జగత్తునందు నేను నాది అనే రకరకాలైనటువంటి వాక్య సముదాయాలు ఎక్కడి నుండి వచ్చినవి అంటే అవన్నీ కూడా నిరర్థకమే అని కదా అర్థము. అందుకే కాకతాళీయ యోగము చేత ప్రాప్తించిన ఈ జగత్స్థితి యందు ఎవ్వరూ కోరుకొని రాబడల, ఇదంతా కర్మవశాత్తు వచ్చేపడినవి. కాబట్టి ఇవి అనుకోకుండా మరి కర్మవశాత్తు వచ్చినటువంటి ప్రాప్తించినటువంటి ఈ యొక్క జగత్తు యొక్క స్థితి యందు భోగాశతో కూడుకొని మనస్సు అనేటువంటిది వదిలిపెట్టవలసినదేది, స్వీకరించవలసినదేది అనే భావనను వ్యర్థంగా కల్పన చేస్తూ ఉన్నారు అనే తెలియజేస్తూ, ఇయర్థాచ్ఛిన్న తప్తాసు సుఖనామ్నీషు దృష్టిసు కాశ్వేవతాస్వనురక్తోస్మి పతంగోగ్ని శిఖాస్వివ. దేశము, కాలము, వస్తువు యొక్క పరిచ్ఛిన్నమై, అంటే దేశకాల వస్తువుల చేత పరిచ్ఛిన్నమై త్రివిధ తాపాల చేత ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవికమైనటువంటి ఈ త్రివిధ తాపాల చేత కూడా సంతప్తమైన అగ్నిశిఖ వంటి ఈ సాంసారిక దశల యందు మరి పతంగములాగానే పక్షిలాగానే నేనేలా అనురక్తుడనై ఉన్నాను అని చెబుతూ దేశకాల వస్తువుల చేత కూడా పరిచ్ఛిన్నమై మూడు రకాలైనటువంటి తాపాల చేత సంతప్తమై అగ్నిశిఖలాగా ఉన్న ఈ సంసారిక దశయందు మిడుతలాగానే, పతంగము అన్నప్పుడు మిడుత మిడుతలాగానే నేనేలా అనురక్తుడనై ఉన్నాను, ఎందుకు దీని యందు నేను మరి ఇష్టము అనేటువంటిది పెంచుకుంటూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు అగ్ని యందుండి భస్మమొగట మేలు, అగ్నిలో పడి బూడిదవడం మేలు, ఈ రౌరవ నరకమున బడి ద్రొల్లుట మేలు. కానీ సుఖము దుఃఖము రూపమైన ఈ సంసార దశ ఎందుండుట ఉత్తముగా నేరదు. ఒక దాంట్లో పడి నశించిపోవడం వేరు, కానీ మళ్ళీ వస్తూ పోతూ ఉన్నటువంటి ఈ యొక్క ఉపాధులతో కూడిన రాకపోకలు జరగడం అనేటువంటి ఈ సంసార దశ ఎందుట ఎందు ఉండుట అస్సలు ఉత్తమంగా లేదు. సంసార ఏవ దుఃఖానాం సీమాంతా ఇవ కథ్యతే తన్మధ్య పతితే దేహే సుఖమాసాధ్యతే కథం. సంసారమే సర్వ దుఃఖాలకు కూడా నిలయం. దాని యందు పడిన జీవునికి ఇక సుఖము ఎలా కలుగుతుంది అంటే సంసారమే అంటే శరీరాలు ధరించుకొని రావడం పోవడం అనేటువంటివే ఆ శరీరాలు ఉన్నప్పుడు పోయేటప్పుడు వచ్చేటప్పుడు అన్ని దుఃఖాలకే హేతువు. మళ్ళీ వచ్చిందా కష్టాలతోనే అనుభవిస్తూ ఉంటుంది. కాబట్టి సమస్త దుఃఖాలకు కూడా అవధి అని సంసారమే చెప్పబడింది. అట్టి దాని మధ్య పడిన జీవునికి ఇంకా సుఖం ఎలా కలుగుతుంది? కలగదు కదా. ఆ కృత్రిమ మహాదుఃఖే సంసారే ఏ వ్యవస్థితాః తే తా ఏ తే జ్ఞాని దుఃఖాని జానతే మధురాన్యళం.
అధికమైన దుఃఖము కలిగిన వారు అల్పమైన దుఃఖములను సుఖరూపాలుగానే తలుస్తారు. ఎందుకు? తక్కువ దుఃఖాన్ని ఎక్కువ దుఃఖం పొందినప్పుడు అబ్బాయి బాధపడలేకపోతున్నాం, గతంలో అనుభవించిందే మేలు, అదే సుఖము అని తలంచినట్లుగానే మరి మార్పునందు దుఃఖప్రదమైన వాటిని కూడా జీవుడు సుఖవంతంగానే తలుస్తూ ఉన్నాడు. ఏ విధంగా దుఃఖాన్ని అనుభవిస్తూ కూడా మరి వాని యొక్క పరిణామ దశ యందు దానిని సుఖంగానే భావిస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే సంసారమే సమస్త దుఃఖాలకు కూడా అవధి అని చెప్పబడింది కదా. అట్టి దాని మధ్య పడినటువంటి జీవునికి ఇంకా సుఖం ఎలా కలుగుతుంది అంటే అకృత్రిమమైన అంటే సహజమైన మహా దుఃఖముకు ఈ సంసారమునందు, అంటే ఈ సంసారము అనేటువంటి మహా దుఃఖము సహజంగానే వస్తుంది. ఆ సంసారంలో ఉన్నటువంటి జీవులు స్వల్ప దుఃఖ రూపాల అగు ఇతర ధనము దారం అంటే ధనాన్ని సంపాదించుకోవటం, భార్యను పోషించుకోవటం, బిడ్డలను సంరక్షించుకోవడం అనే విషయాలు మహాసుఖంగా తలుస్తూ ఉన్నారు. వాస్తవానికి విచారించి చూస్తే అవి కూడా కష్టములే అని చెబుతూ అకృత్రిమ మహాదుఃఖే సంసారే మ ఏ వ్యవస్థితాః తయే తేన్యాని దుఃఖాని జానతే మధురాన్యలం. అంటే అహ అహమప్యధోమోత్కృష్ట కాష్టలోష్ట సమస్థితి అగ్నైరేవ తతః సామ్యం పరమామృష్ట వస్తుభిః. ఆహా, అధమములును కాష్టము శిలాదులు వంటి జడస్థితి కలిగిన వారు యజ్ఞుల వలె నేనున్ను కూడా విచారహీనుడనే అయ్యున్నాడు కనుక కదా. అధములు ఎటువంటివి? అధమములు అనేటువంటివి అంటే కొయ్యలులాగా రాళ్ళలాగా జడస్థితి కలిగిన వారు ఆ జ్ఞానముతో ఉన్నట్లుగానే నేను కూడా వారిలాగానే విచారహీనుడనై. ఎందుకు? ఇటువంటి చలనము కలిగినటువంటి జ్ఞానాన్ని ఉద్ధరించుకునేటువంటి స్థితిలో ఉండి కూడా రాళ్ళలాగా కొయ్యలలాగానే జ్ఞానము లేని వానిలాగానే ఎటువంటి పారమార్థిక విచారము లేకుండా ఉన్నటువంటి విచారహీనుడనయ్యే ఉన్నాను కదా. సంసాం సహస్రాంకురశ సం సహస్రాంకుర శాఖాత్మ ఫలపల్లవశాలినః అస్య సంసార వృక్షస్య మనోమూల మహాంకురః. పలు విధాలైనటువంటి సంకల్పాల చేత అంకురముగాను, బ్రహ్మాండాలే శాఖలుగాను, విరాట్ పురుషుడే శాఖాది అవయవాలుగాను, సుఖదుఖాలే ఫలాలుగాను, రాగము లోభము లాగానే మరి ఈ రాగ లోభాదులే పల్లవములు అంటే చిగురుడుగా కలిగి శోభాయమానమై ఉన్న ఈ విశాల సంసార వృక్షానికి మూలమేమై ఉన్నది అంటే మనస్సే అయ్యున్నది అని చెబుతూ, అంటే అనేక అంకుర శాఖ ఫల పల్లవాదుల చేత మొలక ఎత్తడం కానీ, కొమ్మలు పెట్టడం కానీ, ఫలాలు ఇవ్వడం కానీ, చిగురుడు వేయడం కానీ వీటితో నిండిపోయినట్టు ఈ సంసారము అనే వృక్షానికి మనస్సే మూలము అని చెబుతూ సంకల్పమేవ తనమన్యే సంకల్పోప ఉపశమేన తత్ శోషయ మాయామి యదా శోషామేతి సంసార పాదపః. సంకల్పమే ఈ మనస్సు అని నేను చెబుతాను, అభిప్రాయపడతాను. కాబట్టి సంకల్పము యొక్క ఉపశమనము చేత నేను ఈ సంసార వృక్షాన్ని శోషింపజేస్తాను. ఇక అది మరలా ఎలా అంకురిస్తుందో చూస్తాను. అంటే ఆ మనసు యొక్క రూపమేమిటి అంటే సంకల్పమే. ఈ సంకల్పమే అని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. కాబట్టి సంకల్పం యొక్క శమనము, సంకల్పాన్ని నశింపజేసేటువంటి ద్వారా, ఆ సంకల్పం లేకుండా చేసిన ద్వారా ఆ మనస్సును కూడా తద్వారా మరి మనసును నశింపజేస్తాను. మనసు నశించిందో సంసార వృక్షమును నేను శోషింపజేస్తాను అని ఆ యొక్క జనకరాజు ఆ విధంగా వాపోవుచూ ఉన్నాడని శ్రీ వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునితో తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జాన.